జై శ్రీమన్నారాయణ. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనము సెప్టెంబర్ నెల గోచార ఫలితాలను తెలుసుకుంటున్నాం. ఈ ఫలితాలు తెలుసుకునే తెలుసుకునే ముందుగా అసలు అసలు మాస గోచార ఫలితాలను ఎలా చూస్తారు అనే దాని గురించి కొంచెం తెలుసుకుందాం. ఒక మాసం తమకు అనుకూలమా ప్రతికూలమా అని గమనించేందుకు రవి, కుజ, శుక్ర, బుధ గ్రహాలను గమనించడం సాంప్రదాయం. సూర్యుడు మూడు, ఆరు, పది, పదకొండు రాశుల్లో సంచరించే సమయంలో మాత్రమే శుభ ఫలితాలను ఇస్తాడు. మిగిలిన సమయాల్లో అతడు సంచరించే రాశి దృష్టి ఉన్న సప్తమ రాశి విషయంలో జాగ్రత్తలు అనేవి చాలా తీసుకోవాలి. వేరు వేరు జన్మరాశుల వారికి రవి సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి రాశులు ఏ భావాలు అవుతాయో గమనించి వాటికి అనుగుణమైన ఫలితాలను నిర్దేశించాల్సి ఉంటుంది. రవి గోచారంలో వ్యతిరేకంగా ఉన్న సమయంలో అధికార ప్రభుత్వ సంబంధమైన సమస్యలు, అనారోగ్య లోపాలకు, మానసికమైన ఒత్తిళ్లకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. అదేవిధంగా కుజుడు గోచారంలో అననుకూలమైన రాశిలో సంచరిస్తుంటే చిన్న చిన్న ప్రమాదాలు, ఒత్తిళ్లు, శారీరకమైన అనారోగ్యాలు, నొప్పులకు అవకాశం అనేది అధికంగా ఉంటుంది. అంతేకాకుండా సామాజికంగా అప్పులు పెరగడం, శత్రుత్వాలు అధికం కావడం కూడా ఉంటుంది. తగిన దాన ధర్మాలు అవసరమవుతాయి. మూడు, ఆరు, పదకొండు రాసుల్లో మాత్రమే శుభ ఫలితాలు కుజుడు ఇచ్చినప్పటికీ తాను సంచరిస్తున్న రాశి దృష్టి ఉన్నటువంటి నాలుగు, ఎనిమిది రాశులను కూడా ఫలితాల విషయంలో లెక్కలోనికి తీసుకోవాలి. బుధుడు గోచారంలో అననుకూల ప్రదేశాల్లో ఉన్నప్పుడు వ్యాపారాదుల్లో లోపాలకు అధికమైన అవకాశం అనేది ఉంటుంది. పెట్టుబడులు అనేవి ఫలించవు. స్ఫురణ శక్తి అనేది లోపిస్తుంది. శారీరక చైతన్యం అనేది తగ్గిపోయే సూచనలు ఉన్నాయి. కొంత బలహీన మనస్తత్వం, ఆలోచన తత్వంలో లోపాలకు అవకాశం అనేది కలుగుతుంది. రోగ నిరోధక శక్తి అనేది లోపించడం వల్ల కలిగే సమస్యలు పెరుగుతాయి. బుధుడు రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, పది, పదకొండు స్థానాల్లో శుభ ఫలితాలను ఇస్తాడు. తాను చూస్తున్న భావాలకు కూడా శుభాన్ని ఇస్తాడు. శుక్రుడు అధిక స్థానాల్లో గోచారీత్యా అనుకూలంగానే ఉన్నప్పటికీ బలహీనమైన గోచార ఫలితాలనిచ్చే స్థానంలో మనోభిష్టాలు అనేవి నెరవేరక ఇబ్బంది పడుతుంటారు. శుక్రుడు ఒక రాశిలో సంచరించే కాలంలో మానసికమైన వ్యవహారాలు, ఆకర్షణలో లోపాలు, ఇబ్బందులకు అవకాశం అనేది ఉంటుంది. అవగాహన లోపాలు ఉంటాయి. శరీరంలో హార్మోన్ల లోపాలు ఏర్పడతాయి.
సమతుల్యమైన భావాలు దెబ్బతింటాయి. శుక్రుని విషయంలో ఆరు, ఏడు, పది రాసుల సంచారం మాత్రం లోపమైనది. ఆరవ స్థానం సంచారం అధికమైన లోపంగా పరిగణిస్తారు. భార్యాభర్తల మధ్యలో అభిప్రాయ భేదాలు కూడా ఇటువంటి అంశాలు అనేవి కారణమవుతాయి. మానసికమైన ఒత్తిడి తీవ్రంగా ఉంటుంది. ఒక నెల రోజులు కొంత ఎక్కువ తక్కువతో కూడుకున్న రోజుల్లో సంచరించే గ్రహాలు ఇవి. అందువల్ల వీటి ద్వారా కలిగే ఫలితాలు ఆ మాసాదులకు చెంది ఉంటాయి. అయితే శుభ సమయంలో కార్యక్రమం ప్రారంభించి పూర్తి చేయడానికి ఇటువంటి అనుకూల గ్రహ సంచారాదుల వల్ల ఫలితం అనేది అధికంగా ఉంటుంది. జ్ఞానానందమయం దేవం నిర్మలా స్ఫటికాకృతం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవ ఉపాస్మహే. మనము ద్వాదశ రాశుల వారి యొక్క ఫలితాలు అంటే సెప్టెంబర్ నెలలో పన్నెండు రాశుల వారి యొక్క ఫలితాలు అనేది మనం తెలుసుకుంటున్నాం. అందులో భాగంగా ఈరోజు మీనరాశి వారి యొక్క ఫలితాలు తెలుసుకుందాం. రవి ఫలితాలు. మీనరాశి వారికి రవి సెప్టెంబర్ ఒకటి నుంచి పదహారు వరకు ఆరవ స్థానంలోను, సెప్టెంబర్ పదిహేడు నుంచి ముప్పై వరకు ఏడవ స్థానంలోనూ సంచరిస్తున్నాడు. జన్మరాశి నుంచి ఆరవ రాశిలో సంచరించే కాలంలో విజయ పరంపరను అందజేస్తాడు. ఇంతకు ముందు ఉన్న బాధలన్నీ కూడా తొలగిపోతాయి. వృత్తి వ్యాపారాల్లో మంచి ఫలితాలన్నీ లభిస్తాయి. ఒక కొలికి రాకుండా బాధ పెట్టిన అన్ని పనులు కూడా సక్రమంగా సజావుగా పూర్తి చేస్తారు. ఇందులో డెబ్బై శాతం మాత్రమే శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. ఏడవ ఏడవ స్థానంలో సంచరించే కాలంలో అంటే పదిహేడు నుంచి సెప్టెంబర్ పదిహేడు నుంచి ముప్పై వరకు ఏడవ స్థానంలో సంచరిస్తాడు. ఆ స్థానంలో సంచరించే కాలంలో ఎక్కువ గొడవలు జరుగుతాయి, ఆటంకాలు ఏర్పడతాయి, ఎదురు దెబ్బలు అనేవి ఉంటాయి. కలత్రంతో సర్దుబాటు అనేది ఉండదు, ఇంట కాలు నిలవదు. ఈ స్థానాల్లో చెడు ఫలితాలు అనేవి ఎక్కువగా వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. ఇక కుజుడు యొక్క ఫలితాలు. కుజుడు సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు మూడవ స్థానంలో సంచరిస్తున్నాడు. మూడవ స్థానంలో అనుకూల ఫలితాలు వస్తాయి. అంటే ఏవైనా పాపగ్రహాలు మూడో స్థానంలో ఉంటే శుభ ఫలితాలు అనేవి వస్తాయి. ధైర్యము, అయత్న ధనలాభము, ఆరోగ్యము, జయము, అధికారవృద్ధి, కీర్తి, ఇష్టకార్యసిద్ధి, సంతాన సౌఖ్యము, బంగారు ఆభరణాల లాభం అనేవి కలుగుతాయి. మూడవ స్థానానికి పన్నెండవ స్థానం వేదస్థానం. ఈ వేదస్థానంలో శని ఉండడం చేత పూర్తిగా శుభ ఫలితాలు అనేవి ఉండవు.
అనేవి కేవలం డెబ్బై శాతం శుభఫలితాలు మాత్రమే జాతకుడు పొందుతాడు. ఈ రాశిలో కుజుడు తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి. తర్వాత బుధుడు యొక్క ఫలితాలు. బుధుడు మీనరాశి వారికి సెప్టెంబరు ఒకటి నుంచి నాలుగు వరకు కర్కాటకంలోను అంటే ఐదవ స్థానంలోను, సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై మూడు వరకు సింహరాశిలోను అంటే ఆరవ స్థానంలోను, సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు కన్యా ఏడవ స్థానంలోను సంచరిస్తూ ఉన్నాడు. ఐదవ స్థానంలో అనారోగ్యము, ఉష్ణబాధలు, కలహాలు ఉంటాయి. ఇవి వీటిని కలుగజేస్తాడు. భార్యాపుత్రులతో భిన్నాభిప్రాయాలు ఉంటాయి. ఇక ఆరవ స్థానంలోకి వచ్చినప్పుడు అంటే సెప్టెంబర్ ఐదు నుంచి ఇరవై మూడు వరకు ఆరో స్థానంలోకి వచ్చినప్పుడు అన్ని విధాలుగా సుఖశాంతులు అనేవి ఉంటాయి. కోరినవన్నీ సమకూరుతాయి. వస్త్రాభరణ ప్రాప్తి, సేవక జనుల సహకారం, ఉద్యోగాభివృద్ధి ఉంటుంది. ధైర్య సాహసాలు ప్రవర్ ప్రదర్శిస్తారు. కీర్తి ప్రతిష్టలు ఎనుమడింపజేసుకుంటారు. వంద శాతం శుభ ఫలితాలు జాతకుడు పొందుతాడు. ఏడవ స్థానంలో సంచరించే సమయంలో అంటే సెప్టెంబర్ ఇరవై నాలుగు నుంచి ముప్పై వరకు ఏడవ స్థానంలో సంచరిస్తుంటాడు. ఏడవ స్థానంలో సంచరించే కాలంలో స్త్రీ మూలకంగా గొడవలు ఉంటాయి. సుఖశాంతులకు కొరత అనేది ఏర్పడుతుంది. బంధువర్గ ద్వేషము ఉంటుంది. ఇందులో యాభై శాతం చెడు ఫలితాలు ఏర్పడే అవకాశం ఉంది. కారణం ఏంటంటే ఈ రాశిలో బుధుడు తామ్రమూర్తిగా ఉంటున్నాడు కాబట్టి. తర్వాత గురుడి యొక్క ఫలితాలు. గురుడు మీనరాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి ఇరవై ముప్పై వరకు మూడవ స్థానంలో స్థితి చెంది ఉన్నాడు. జన్మరాశి నుంచి మూడవ రాశిలో సంచరించే కాలంలో గురుడు అనారోగ్యాన్ని, కష్టాలను, నష్టాలను కలిగజేస్తాడు. స్థానచలనం, దీర్ఘ అనారోగ్యము, ఇతరుల వల్ల కష్టాలు, ఇతరులతో చిన్న చిన్న తగాదాలు ఉంటాయి. అపనిందనలకు గురవుతారు. ఎట్టి శక్తియుక్తులు ప్రదర్శించిన అంటే ఎంత కష్టపడ్డా కూడా విజయం అనేది మీరు సాధించలేకపోతారు. ఇక శుక్రుడు యొక్క ఫలితాలు. శుక్రుడు మీనరాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి పద్దెనిమిది వరకు సప్తమంలోను, సెప్టెంబర్ పంతొమ్మిది నుంచి ముప్పై వరకు అష్టమంలోను సంచరిస్తున్నాడు. ఏడవ స్థానంలో చెడు ఫలితాలు అనేవి వస్తాయి. భార్యకు అనారోగ్యం, కోపము, తాపము, వ్యాధులు కలుగుతాయి. ఎనిమిదవ స్థానంలో ధనలాభము, సౌఖ్యము, బంధు సమాగము, రాజాదరణ, ఆర్థిక లాభము, ఆరోగ్యము, దుఃఖనాశనము, కీర్తి, మిత్రుల సహకారం, గౌరవం, సంసార సౌఖ్యము వంటి వాటిలో వంద శాతము శుభ ఫలితాలు అనేవి వీరికి కలుగుతాయి. ఇక శని ఇచ్చే ఫలితాలు. శని మీనరాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు పన్నెండవ స్థానంలో సంచరిస్తున్నాడు.
జన్మరాశి నుంచి పన్నెండవ రాశిలో శని సంచార కాలంలో లేనిపోని చింతలకు, దుఃఖాలకు దారి అనేది ఏర్పడుతుంది. పదవీ చ్యుతి అనేది ఏర్పడుతుంది. అంటే పదవి నుంచి వాళ్ళు కిందికి వచ్చేస్తారు, పదవీ భ్రష్టులు అవుతారు. అధికార ఒత్తిడి పెరుగుతుంది, వృధా వ్యయం అనేది ఉంటుంది, ఆదాయం చాలా తక్కువగా ఉంటుంది, ఆరోగ్యం బాగా క్షీణిస్తుంది, అనుకున్నవి సాధించలేకపోతారు. పన్నెండవ స్థానానికి వేద స్థానమైన మూడులో కుజుడు స్థితి చెంది ఉండడం వల్ల అశుభ ఫలితాలు అనేవి చాలా తక్కువగా ఉంటాయి. తర్వాత రాహు యొక్క ఫలితాలు. రాహు మీనరాశి వారికి సెప్టెంబర్ ఒకటి నుంచి ముప్పై వరకు జన్మరాశిలో సంచరిస్తున్నాడు. జన్మరాశిలో సంచారం వల్ల దేశ సంచారం, కలహాలు, రోగము, నష్టము, ఇబ్బందులు, భార్యాపుత్రులతో విరోధం వంటి కష్టనష్టాలు కలుగుతాయి. ఇందులో తామ్రమూర్తిగా ఉన్నాడు కాబట్టి కేవలం యాభై డెబ్బై శాతం మాత్రమే చెడు ఫలితాలు పొందే అవకాశం అనేది ఉంది. తర్వాత కేతువు యొక్క ఫలితాలు. కేతువు సెప్టెంబర్ ఒకటి నుంచి సెప్టెంబర్ ముప్పై వరకు ఏడవ స్థానంలో సంచరిస్తూ ఉన్నాడు. ఈ స్థానంలో కేతువు వ్యతిరేక ఫలితాలు ఇస్తాడు. స్వల్ప అనుకూల ఫలితాలను కూడా ఇవ్వగలడు. వృధా ప్రయాణాలు, వ్యాధి, స్వల్పంగా డబ్బు, ఇతరుల ఆస్తులు లభ్యం కావడం, ఇతరత్ర ఆస్తులు ఆస్తులు అనేవి వీరికి లభిస్తాయి. ఇంటిలో కొద్దిపాటి గొడవలు, ఆలోచన సరిగా ఉండకపోవడం. ఇందులో డెబ్బై శాతం మాత్రమే చెడు ఫలితాలు జాతకులు పొందుతారు. కారణము ఈ రాశిలో కేతు తామ్రమూర్తిగా సంచరిస్తున్నాడు కాబట్టి. జై శ్రీమన్నారాయణ.